One by one, one by one. One by one, one by one. 2 minutes.
Okay, okay, okay.
Pension రాలేదు నా రిటైర్డ్ అయిన వాళ్ళకి.
నెక్స్ట్ పర్మనెంట్ కాకుండా కన్సాలిడేటెడ్ ఎంప్లాయీస్కి ఇవ్వలేదంటారు.
అవునా? ఇంకోటి నా, మాకు రిటైనింగ్ అలవెన్స్ ఎస్ఎస్ రావత్ ఉండేటప్పుడు 2014లోనే రిటైనింగ్ అలవెన్స్ అన్న ఉండాడు. రిటైనింగ్ అలవెన్స్ మేము ఇది మున్సిపాలిటీలో ఉంది, కార్పొరేషన్లో ఉంది, మా ఖర్చులు ఎక్కువ. ఉమ్మడి రాష్ట్రంలోనే మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉండేది ఒక చిత్తూరు కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ ఒకటేనా? మిగతా అంతా అవుట్ కట్స్ 30 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు అటు ఉంది నా. మీరు చెప్పారు కదా, మమ్మల్ని కేసు ఉంది, ఇది ఒకటి ఉంది సార్. ఉంది, మాది కేసు ఉంది. అయినా ఇప్పుడు కొట్టుకోవాలంటే 2014లోనే కట్ చేసేసాం. కరెంటు కట్ చేసి మా ఎంప్లాయీస్ అంతా ఏం నోటీస్ ఇవ్వకుండా చెక్ ఇచ్చినారు నా. ఇదే ఎండి గారిని అడగండి, ఆయన అబద్ధం చెప్పలేదు. పిఎఫ్ ఇంతవరకు కట్టలేదు. చచ్చిపోయిన ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి ఇంతవరకు పింఛన్ రాలేదు నాకు. 2014 నుంచి
ఎంప్లాయీస్ కూడా మూడు రకాల, కాంట్రాక్ట్, పర్మనెంట్.
లేదు నా.
అన్నా, మాకు సైడ్ ఏంటి?
Consolidate, seasonal, permanent.
ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి సెటిల్మెంట్ అయిందా?
98 మందికి.
అందరికీ నమస్కారం. చిత్తూరు షుగర్స్ లిమిటెడ్ అనే ఈ సంస్థ గత 10 సంవత్సర ఎంప్లాయ్మెంట్ కోల్పోయిన వాళ్ళు కావచ్చు, రైతులు కూడా అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది. ఈ షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించిన ఆనాటి 80లో, 1980లో, మంచి 75లో వీర్రాఘవులు నాయుడు, 1962లో వీర్రాఘవులు నాయుడు గారి చేతుల మీదుగా ఈ కోఆపరేటివ్ షుగర్స్ని ప్రారంభించడం జరిగింది. ఆనాటి నాయకుల మంచి ఉద్దేశం ఏమంటే, రైతులు ఎంత ఆనందంగా ఉంటే అంత సంతోషంగా నగరం కానీ నియోజకవర్గము, రాష్ట్రం కూడా బాగుంటుందని మంచి ఉద్దేశంతో ఈ కర్మాగారాన్ని నిర్మించడం జరిగింది. అనేక కారణాల వల్ల గత 10 సంవత్సరాలుగా మూసేయబడింది. ఏ రోజైతే మేము 2024 ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఈడికి విచ్చేసినప్పుడు ఇక్కడ కార్మికులు అంటే పర్మనెంట్, కన్సాలిడేటెడ్ కార్మికులుగా, సీజనల్ కార్మికులుగా అనేక మూడు విభాగాలుగా పనిచేస్తున్న కార్మికులకి ఈ ఫ్యాక్టరీ యాజమాన్యానికి తలెత్తిన కొన్ని సమస్యలు ఇంకా పరిష్కారంలో ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని పునః ప్రారంభించడం కొన్ని కారణాల వల్ల కావచ్చు, కాకపోవచ్చు. అయితే దీన్ని మళ్ళీ చిత్తూరు ప్రజలకు ఏ రకంగా ఉద్యోగ రీతి దీంట్లో ఏది నిర్మిస్తే బాగుంటుంది నివేదిక ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు దీన్ని పరిశీలించినాం కాబట్టి దీనికి సంబంధించిన అన్ని విషయాలని ఇక్కడ ఉన్న ఎండి జాన్ విక్టర్ గారి త్రూ, అలాగే ఎవరైతే కార్మికులు ఉండారో వీరిద్దరితో కూర్చొని చర్చించాక దీనిపైన ఒక నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి ఇవ్వడం జరుగుతుంది. Thank you.